ఇటువంటివి పోగొట్టుకునేటటువంటివి కావు శైవ క్షేత్రాల్లో విఘ్నేశ్వర దర్శనం అన్ని చోట్ల లభిస్తుంది కానీ కృష్ణ క్షేత్రంలో విఘ్నేశ్వరుడు ఉండడం ఆ దర్శనం చేయడం చాలా గొప్పది ఎన్నో విష్ణు క్షేత్రాల్లో వైష్ణవ క్షేత్రాల్లో మీకు విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం లభిస్తుంది ఎన్నో విష్ణు క్షేత్రాల్లో వైష్ణవ క్షేత్రాల్లో మీకు విఘ్నేశ్వరుడి యొక్క దర్శనం లభిస్తుంది కాకినాడలో ప్రత్యేకించి ఈ గోకులంలోనే ఇంత వైభవోపేతంగా గోకులం క్షేత్రంలో విఘ్నేశ్వర వైభవోత్సవాలు జరుగుతుంటాయి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి విష్ణువుకి కృష్ణుడికి అంత అవినాభావ సంబంధం ఆయన ఏ అవతారంలోకి రానివ్వండి విఘ్నేశ్వరుడు ఆయన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు మేనమామ పట్ల అంత ప్రీతి కలిగినవాడు నిజానికి విష్ణు భగవాను యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందడానికి సాధనమేమి అంటే విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం ఎవరు విఘ్నేశ్వరుణ్ణి పూజ చేస్తారో వాళ్ళని చూసి మేనమామ పొంగిపోతాడు ఆ శ్లోకానికి అర్థం అది ఇప్పుడు అటువైపు నుంచి ఇటువైపుకి రండి శ్రీకాంతో మాతులో మేనమామ వైభవాన్ని అంత నిలబెట్టినవాడు మేనమామ కాబట్టి సహజముగా మేనల్లుని ఎందు ప్రీతున్నవాడు కృష్ణుడు విష్ణువు అటువంటి విష్ణువుకి మేనల్లుడు కాబట్టి ప్రేమ ఉండడం సహజమైతే మేనల్లుడికి మేనమామ మీద అంత గౌరవం కాబట్టి మేనమామ గురించి అంత పరితపించినవాడు కాబట్టి తన భర్త కష్టంలో ఉంటే పరితపించిపోయే మేనల్లుడు కనుక శ్రీ మహాలక్ష్మికి ఇష్టం మేనమామకి ఇష్టం ఉండడం గొప్ప కాదు మేనమామ భార్యకి ప్రేమ ఉండడం గొప్ప అందుకే లోకంలో ఒక మాట అంటుంటారు కొద్దిగా అందులో ఉండేటటువంటి తత్వం అర్థం కావడానికి ఒక మాట అంటుంటారు పినతండ్రి భార్య పినతల్లి కాదు మేనమామ భార్య మేనత్త కాదు అంటుంటారు అంటే సహజమైనటువంటి ప్రేమ ఆవిష్కరింపబడడం అంత తేలికైన విషయం కాదు పిన తండ్రి భార్యని పిన్ని పిలిచిన ఆమెకి పిన పినతల్లి కొండవలసినంత ప్రేమ ఉంటుందని చెప్పడం కష్టం ఎందుకంటే తన తల్లికి తోడుకోవడలు అలాగే మేనమామ భార్య మేనత్త కాదు వాళ్ళ అమ్మకి ఆయన తోడబుట్టాడేమో కానీ ఆయనకు వచ్చినటువంటి భార్య ఎందుకు ప్రేమిస్తుంది మేనల్ మేనమామ ప్రేమిస్తే ప్రేమించచ్చు మేనత్త ప్రేమిస్తుంది ఎందుకని అంటే అన్న ఆయన తండ్రికి చెల్లెలు కనుక మేనల్ నుండి ప్రేమిస్తుంది మేనమామ భార్య మేనత్త కాదు పినతండ్రి భార్య పినతల్లి కాదు అంటుంటారు అందుకే మరి అతిగా వ్యవహరించి ఏదో పెనతల్లి అన్నారని నిజంగా తల్లి తర్వాత తల్లిలా ఉండిపోతుందన్నంత పెరాశలు పెట్టుకోకుమా అని ఎక్కడైనా మహాకల్లులు ఉంటే ఉండవచ్చుగాక వాళ్ళ విషయం నేను ప్రస్తావించట్లేదు కాబట్టి కానీ విఘ్నేశ్వరుడి విషయంలో శ్రీ మహాలక్ష్మి నిత్య విఘ్నేశ్వరుడి విషయంలో శ్రీ మహాలక్ష్మికి అంత ప్రీతి ఎందుకు అంటే ఆమె నిత్యామపాయని ఆమె విష్ణువుని విడిచిపెట్టి ఉండదు మహాపతివ్రత ఆయన ఏ అవతారం తీసుకున్నా ఆవిడ కూడా అవతార స్వీకారం చేసి ఆయనకి భారీగా వస్తూ ఉంటుంది అటువంటి తల్లి నా భర్త ఎప్పుడెప్పుడు కష్టంలో ఉంటే అప్పుడప్పుడు అనుగ్రహించి మేనమామ కష్టానికి కదిలిపోయి రాముడిగా మాయన పట్టాభిషేకం చేసుకున్నాడేమో కానీ కష్టాన్ని తలుచుకుని ఇప్పటికీ తను పాకలోనే ఉన్నవాడు నా మేనల్లుడు అని లక్ష్మీదేవికి ఇష్టంట ఇప్పుడు విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళో గరికపోక ఆయన పాదాల మీద పెడితే లక్ష్మి గటర్థం వస్తుంది నా మేనల్లుడని పొంగిపోతుంది ఆయన పాదాల మీద గరికపోకు పెడితే స్థితికారుడైన విష్ణు అనుగ్రహిస్తారు నా నామేనల్లుడు ఎంత ప్రయోజకుడో నా మేనల్లుడు అని ఒకటి ప్రేమ రెండు తన మీద గౌరవం ఉన్నవాడు కాబట్టి శ్రీకాంతో మాతులో ఎస్య ఇంకోలా చూడండి ఇదే శ్లోకాన్ని అందులోనే ఒక హెచ్చరిక ఏదో విఘ్నేశ్వరుడు కదా అని వెళ్ళిపోతావేమో ఆయన జోలికెడితే ఇంతమంది శత్రుత్వాన్ని కూడా తెచ్చుకుంటాం ఆ గణపతి మాకెందుకండి అంటావేమో అలా అన్ననాడు నీకు విష్ణు యొక్క కృపయే కలగదు అవతల బొమ్మన్నారు అసలు నిన్ను అనుగ్రహించనే అనుగ్రహించదు అవతల బొమ్మన్నారు కాబట్టి అసలు లక్ష్మీనారాయణ కటాక్షం కలగాలంటే విఘ్నేశ్వరుడు పూజ చెయ్యాలి ఏదో చిన్న పిల్లాళ్ళ కూర్చున్నాడు కదా అని వదిలేస్తామేమో ఆ పెద్దింటి వాళ్ళ అబ్బాయి ఒళ్ళు జగిరి పెట్టుకోమని గుర్తు అసలు పెద్దిళ్లలో అనుగ్రహం పొందాలి అంటే పెద్దవాళ్ళను తృప్తిపరచడం సాధ్యం కాదు నే అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తే బాగా అర్థం అవుతుంది కాబట్టి చెప్తున్నాను ఏదో పెద్ద అధికారి ఉన్నాడు అనుకోండి ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో చిన్న ఉపకారం అడగాలయా నన్ను కాస్త కాకినా కాకినాడ బదిలీ చేయండి చాలా ఇబ్బంది పడిపోతున్నాను ఏవో కుటుంబపరంగా కుటుంబ పరంగా కష్టాలు ఉన్నాయని చెప్పుకోవాలి మెరిసిపోతున్న మెరిసిపోతున్నారండి దానిమ్మ పళ్ళు చేతితో పట్టుకుని వెళ్ళాడు ఎవరో వచ్చి లోపల ఆయన ఇంకా తిగులుతున్నారండి కూర్చోండి అన్నారు కూర్చున్నాడు మనవడు పరిగెత్తుకుంటూ వచ్చి అంకుల్ అంకుల్ మీ చేతిలో ఏంటి అంకుల్ నాకు ఇవ్వరా అన్నాడు వీడి చేతిలో పెట్టేస్తే ఆఫీసర్ గారు బయటకు వచ్చినప్పుడు ఏం పెడతాను అని నీకు కాదులే బాబు నీకు కాదులే లోపలికి వెళ్ళిపో లోపలికి వెళ్ళిపో అన్నాడు వాడు ఏడుస్తూ వెళ్ళి ఆ బట్టలు వేసుకుంటున్న తాతగారి దగ్గరికి వెళ్ళి తాతగారు తాతగారు బయట ఎవరో అంకులు ఉన్నాడు దానిమ్మ పళ్ళు ఉన్నాయి ఇమ్మంటే ఇవ్వలేదు అని ఏడిచ్చాడు వాడిని ఊరుకో పెట్టి తీసుకెళ్ళి వీడిని ఊరుకో పెట్టవే వీడికి దానిమ్మ పండు ఉంటే అంటే దానిమ్మ పండు లేదు అందరూ మీకు ఇచ్చేవాళ్లే పిల్లాడని ఓ పండు చేతిలో పెట్టచ్చ మీ ఉపకారం కోసం వచ్చి వీధిలో కూతురు పిల్లల్ని నేడిపిస్తారు అంది భార్య ఇప్పుడు బయటికి వెళ్ళాడు ఏం కావాలి నీకు కాకినాడ ట్రాన్స్ఫర్ అనబోయాడు ఇప్పుడు కాదు పదేళ్ల తర్వాత కూడా అవతల పోవదా ఎందుకని మనవడి ఏడిచాడు ఆమెనకే వాడు దానిమ్మ పళ్ళు రెండు మనవడి చేతిలో పెట్టాడు వాడు సంతోషంతో తాతగారండి తాతగారండి అంకుల్ రెండు పళ్ళు ఇచ్చాడు తాతగారండి అన్నాడు నేను ఏమైనా ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నాను అక్కడి నుంచి ఫోన్లో చెప్పేస్తాను ఆర్డర్ తర్వాత ఇస్తాను ఇవాళ జాయిన్ అయిపోవాలి ఎందుకని మనవడి ప్రీతి తన ప్రీతి తనని ప్రీతి పొందించడం కాదు మనవడిని ప్రీతి పొందించడం ముఖ్యం కాబట్టి విఘ్నేశ్వరుణ్ణి ప్రీతి పొందిస్తే దేవతలు అందరూ ప్రీతి పొందుతారు శ్రీకాంతో మాతులో ఎస్య హెచ్చరిక అందుకు ఒకే శ్లోకం మూడు రకాలుగా పెడుతుంది వ్యాఖ్యానం శ్రీకాంతో మాతులో ఎస్యా జననీ సర్వమంగళ ఎవరైనా తండ్రి పేరు చెప్తారు ఇక్కడ కూడా తండ్రి పేరు చెప్పలేదు చెప్పకుండా జననీ సర్వమంగళ అమ్మ పేరు చెప్పారు ఎందుకని అన్నగ మేనమామ పేరు చెప్పేటప్పటికి మేనమామ వరసెట్టు నుంచి వస్తుంది అమ్మకి అన్నయ్య అందుకని అమ్మ గుర్తొచ్చింది గుర్తొచ్చి జనని ఆమె విఘ్నేశ్వరుడికే కాదు జనని సర్వలోకములకు జనని కాబట్టి జనని సర్వమంగళ ఆవిడ సర్వమంగళాస్వరూపిణి అంటే ఆవిడ ఎప్పుడు శుభ పరంపరను ఇస్తూ ఉంటుంది అంత గొప్ప తల్లి సర్వమంగళాస్వరూపం ఎంత గొప్పది అంటే ఈ లోకంలో ఎవరికైనా సరే సంతోషం అనేటటువంటిది ఒక కుటుంబంలో మిగలడం అన్నది దేని మీద ఆధారపడుతుంది అంటే ఇంటి యజమాని యొక్క జీవితం మీద ఆధారపడుతుంది ఆ ఇంటి యజమాని జీవించి ఉన్నాడనుకోండి ఆడదానికి మహాతృప్తి ఇంట్లో పిల్లలకి మా నాన్నగారు ఉన్నారని ధైర్యం తండ్రి కలిగిన పిన్ని దానమేలా అని తండ్రి ఉంటే ఐశ్వర్యం అక్కర్లేదయా అన్నారు ఎందుకని కష్టం అంతా తానుపడి కొడుకు సుఖపడేటట్టు చూస్తాడు తండ్రి అటువంటి తండ్రి లేడనుకోండి బిడ్డడికి లోటు ఉన్నట్టే ఎంత వైభవం ఉన్నా భర్త లేడనుకోండి ఖచ్చితంగా లోటు ఉన్నట్టే తనకి ఏమీ లేకపోయినా శాంతి వల్ల కలుగుతుంది అంటే ఆమెకి ఏమీ చేతకాకపోవచ్చు ఆయన ఇల్లాలు ఆయన లోకమంతుడి చేత గౌరవింపబడతాడు ఆయనకి ఒకరికే పెడతారు అది ఆవిడికి అంతే ఇప్పుడు ఇంత పూజనీయత ఎక్కడి నుంచి వచ్చింది ఆయన ఇల్లాలవడం వల్ల వచ్చింది ఆయనే అన్నిటికీ కారణమై ఉన్నాడు ఆయన ఉండడం అన్నది దేని మీద ఆధారపడుతుంది అంటే సర్వమంగళానుగ్రహంగా జీవించి ఉంటాడు అందుకే మంగళసూత్రానికి పూజ చేసేటప్పుడు కొబ్బరి బొండం మీద ఉంచి సర్వమంగళ స్వరూపాన్ని ఆవాహన చేస్తారు మంగళసూత్రంలోకి ఆవాహన చేసి పూజ చేసి నేను బతికున్నాను అని ఇది గుర్తు అని ఎవ్వరితో అనడం కానీ పీటల మీద ఉన్న పెళ్లి కూతురి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రం ఈ మెడ దగ్గర వెనక మూడు ముళ్ళు వేస్తూ మాంగళ్యం తంతునానే మమ జీవన హేతున కంటే బద్నామి శుభగే తం జీవ శరదాంశతం నేనున్నాను అని గుర్తు ఏమిటో తెలుసా నీ మెడలో కట్టిన మంగళసూత్రం అంటాడు ఆ మంగళసూత్రాన్ని ఇంక శరీరంలో ఎక్కడా కట్టరు ఎప్పుడు ఇక్కడే కట్టాలా అండి మూడు ముళ్ళు ఇంకెక్కడ శరీరానికి కట్టకూడదా రక్షాబంధనం కట్టినట్టు అంటే అలా కట్టకూడదు ఎప్పుడు ఇక్కడే కడతారు ఎందుకని అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద ద్వంద్వ ఉంటుంది అక్కడ వాటికి ఆ మూడు ముళ్ళు తగులుతూ ఉన్నంతసేపు ఐదో తనానికి రక్ష అందుకే ఇక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి ఏ సువాసిని ఎంత పూజ చేసి ఆ సర్వమంగళ స్వరూపాన్ని తన మంగళ సూత్రంలో అంత గొప్పగా నిలబెట్టుకుందో ఆ సర్వ స్వరూపం నా కూతురు సూత్రంలోకి కూడా రావాలని తండ్రి మంగళ సూత్రం ఒక్కదాన్ని మాత్రం సువాసినులందరి కంఠంలోనూ పెట్టి తీసుకెడతారు ఒక్కొక్క సభలో మంగళ సూత్రం కట్టించేటప్పుడు సభలో పరమ భక్తులైనటువంటి వారుంటే వారి చెయ్యి కూడా వేయిస్తారు ఒకసారి తీసుకొచ్చి దాని మీద ఒక తాటాకు కూడా చేసి కడతారు ఒక్కొక్క చోట తాటికి ఓ చిన్న తాటాకు ముక్క కూడా కడతారు ఎందుకంటే తాళ తాళి తాటాకు అమ్మవారి యొక్క సౌభాగ్య వస్తువుల్లో ఒకటి తాటాకు యొక్క స్పర్శ ఉంటే ఆ మంగళ సూత్రం పది కాలాలు మెడలో ఉంటుంది అని అటువంటి జగజ్జనని ఆమె సర్వమంగళ ఆమె అనుగ్రహం ఉన్నదా ఎంత గండంలో ఉన్న భర్త బైకొచ్చేస్తారు అందుకే ఆడది ప్రత్యేకంగా శౌచంతో ఏ పూజ చెయ్యక్కర్లా నిద్ర వంశం నుంచి లేచి కూర్చుని మంగళసూత్రం కళ్ళకద్దుకుంటారు మా ఇంటి ఆనందం అంతా అదిగో ఆ పక్కన పడుకున్న ఆయన మీద ఉంది ఆయన ఎప్పటికీ నేను నిద్ర లేచేటప్పటికి ఇలాగే కనపడుతూ ఉండాలి అంటే దాంట్లో ఇంకో అర్థం ఒకనాడు ఆయనకి నేను కనపడకుండా పోవాలి అంటే ఇద్దరం మూడు తరాలు చూసిన తర్వాత ఆయన చేతుల మీదుగా నేను వెళ్ళిపోవాలి ఇంకా రెండో మాట రాకూడదు ఇది ఈ జాతి యొక్క ఆడదాని గొప్పతనం ఏడాది క్రితం పెళ్లి చేసుకుని ఏడాది తిరిగే లోపల విడాకులు ఇచ్చినటువంటి అర్థం లేని దౌర్భాగ్య సంస్కృతి ఈ దేశాంతి కాదు కష్టమో నిష్ఠూరమో ఒక్కసారి మూడు గుళ్ళు వేస్తే ఆ దంపతులంతే ఇంకా అంత అద్భుతమైన సంస్కృతి అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు వేయి పడగలుని నవల రాసి వైవాహిక సంస్కృతిని అంతటినీ అందులో పెట్టి పరవశించిపోయాడు మహానుభావుడు ఆ సర్వ మంగళాస్వరూపిణి అయినటువంటి అమ్మవారు అందరికీ మంగళములను ఇస్తూ ఉంటుంది అన్ని మంగళములు ఇవ్వగలిగినటువంటి తల్లి విఘ్నేశ్వరుడికి జనని జనని అయిన కారణం చేత తన కొడుక్కి ఒక్క నమస్కారం చేస్తే ఆవిడ పరవశించిపోతుందిట నా కొడుకు ఎంతటి లోక పూజ్యుడు ఇంతమంది చేత అను నమస్కరింపబడి ఇంతమందికి అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని పొంగిపోతూ ఉంటుంది అలాగని అమ్మ అంత శక్తివంతురాలు అమ్మ ఆదిశక్తి అని కేవలం ఏదో అమ్మ యొక్క నీడలోనే జీవితాన్ని గడిపినవాడు కాడు అమ్మకి మహోపకారం చేసి పెట్టాడు ఒకసారి విఘ్నేశ్వర తత్వం అంటే అలా ఉంటుంది మీరు బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానం అంతర్భాగం లలితా సహస్రనామ స్తోత్రం అందులోంచి వచ్చింది ఆ బ్రహ్మాండ పురాణంలోంచి అందులో లలితాదేవి భండాసుర వధ కొరకు బయలుదేరింది బయలుదేరినప్పుడు తనతో స్త్రీ స్వరూపం కలిగినటువంటి దేవతలందరినీ కూడా తీసుకెళ్ళింది అబ్బో కొన్ని కోట్ల సైన్యం ఆ సైన్యం జోలికి శత్రువైనటువంటి భండాసురుడు రాకుండా చూడడం కోసమని ఆమె అగ్నితోటి కోటని నిర్మాణం చేసింది అగ్ని జ్వాలలతో గోడలు నిర్మాణం చేసి దాని మధ్యలో తన సైన్యాన్ని ఉంచింది ఎందుచేత అంటే అంటే అవతల వాళ్ళ యొక్క శరీరాలని ఆస్తులను ధ్వంసం చేయగలిగినటువంటి ఆయుధాలు వచ్చాయి మంత్రములతో ఉపాసన చేసి ప్రయోగించినటువంటి అస్త్రములకు ఒక శక్తి ఉంటుంది అది కేవలం మనుష్యులను ధ్వంసం చేయడమే కాదు మనుష్యుల యొక్క మనసుల్ని కూడా మార్చేస్తుంది అస్త్రం అనే ఒక అస్త్రం మహాభారతంలో మీకు ఎక్కువగా కనపడుతుంది ఆ అస్త్రాన్ని ప్రయోగిస్తే అందరూ కూడా యుద్ధానికి వచ్చామన్న విషయం కూడా మర్చిపోయి సంతోషంగా ఆనందాన్ని పొందేసి ఆ అస్త్రంలోంచి వచ్చినటువంటి ఒక రూపాన్ని చూస్తూ పరవశించిపోయి కింద పడిపోతారు అలాగే జృంభణాస్త్రం అని ఒక అస్త్రం ఆ అస్త్రం వేస్తే యుద్ధ భూమిలో ఉన్నవాడు ఎవరికి అలసట గుర్తురాదు బ్రతకడమో వీరస్వర్గమో అన్నప్పుడే యుద్ధానికి వెడతారు అక్కడ ఆవలించడానికి అవకాశం ఏమి ఉండదు ఎంత చిత్రం అంటే జృంభణాస్త్రాన్ని ప్రయోగం చేస్తే ఆ సైన్యానికి అంతటికీ కూడా ఆవలింతలు వచ్చేసి విపరీతమైన నిద్ర విపరీతమైన బడలిక వచ్చి ఎప్పటి నుంచో వెతుకుతున్న శత్రువు పక్కన దొరికితే తర్వాత ముందు పడుకుందాం పడుకుందామని ఆవలించి ఇద్దరు పడుకుంటారు మొత్తం సైన్యం పడుకుంటుంది మనసు మీద ప్రభావం చూపించగలిగినటువంటి అస్త్రాలు యుద్ధం ఎంతోసేపు జరిగినా సరే ఆకలి దాహం వెయ్యకుండా చెయ్యగలిగినటువంటి అస్త్రాలు గ్రామాలుగా ఉండేవి అని రామాయణంలో చెప్తారు మంత్ర గ్రామం గృహాన కంబలాం అతి అంటారు బాలకాండలో మహర్షి బలా అతిబలానబడేటటువంటి మంత్రగ్రామములంటే మంత్ర సమూహాల్ని విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులపై ఉపదేశం చేశారు అని రాముడికి ఉపదేశం చేస్తే లక్ష్మణుడికి రాముడు చేశాడు అని ఆయన దగ్గర ఉండవలసిన వాళ్ళు ఆయనకున్నారు విశుక్రుడు మొదలైనటువంటి వాళ్ళు వాడు ఒక విచిత్రమైన ఆలోచన చేశాడు ఒక మహాగణేష యంత్రం ఒకటి తయారు చేసి ఆ యంత్రాన్ని తీసుకొచ్చి అమ్మవారు తన సైన్యాన్నంతటిని ఏ అగ్ని ప్రాకారం మధ్యలో ఉంచిందో అక్కడే పైకి కనపడకుండా భూమిలో పెట్టి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఇప్పుడు ఆ యంత్రం యొక్క ప్రభావం ఆ ప్రకంపనలు పైకి రావడం మొదలుపెట్టాయి యంత్రానికి ఒక శక్తి ఉంటుంది యంత్రంలోంచి తరంగములు వస్తూ ఉంటాయి అందుకే దేవాలయానికి ప్రదక్షిణం ఎందుకు చేయమంటారంటే దేవాలయాలకి ఎక్కువగా ప్రదక్షిణం చేసే చెయ్యడం అలవాటైతే ఆ మూర్తి కింద ఉండేటటువంటి యంత్రంలోంచి పైకొచ్చేటటువంటి ఆ ప్రభావము ఆ తరంగాలు ఏ ఉంటాయో ఆ తరంగాలలోకి తాను అనుసంధానం అవుతాడు అప్పుడు దైవీ శక్తి శరీరంలోకి ప్రవేశించేటటువంటి అవకాశం ఉంటుంది మీరు పతంజలి ఆ శంకరాచార్యుల వారి జీవిత చరిత్ర చదివితే మీకు ఒక విషయం అర్థం అవుతుంది గౌడపాదాచార్యుల వారు ఒకప్పుడు ఆ బ్రహ్మచారిగా ఉండగా వచ్చి ఒక ఇంట్లో అన్నం తినకుండా పడుకుని నిద్రపోతే మంచి అలసటతోటి ఆయన శరీరాన్ని కాపాడడానికి ఆ ఇంటి యజమాని యొక్క కూతురు పెరుగన్నాన్ని పిండి తీసుకొచ్చి ఒంటి మీద రుద్దింది శరీరం సారాన్ని పీల్చుకుని ఆయన బ్రతికాడు సరే ఆ తర్వాత ఏదో పెద్ద వివాహం చేసుకోవలసింది ముగ్గురిని వివాహం చేసుకున్నాడు అదంతా చాలా పెద్ద కదనుకోండి శంకర భగవత్పాదులు జీవిత చరిత్రలో మీకు అనేక పర్యాయాలు నేను చెప్పడం జరిగింది కాబట్టి శరీరం పీల్చుకుంటుంది యంత్రంలోంచి వచ్చేటటువంటి తరంగములను శరీరం పొందుతుంది పొంది సుసంపన్నమవుతుంది దేవతానుగ్రహాన్ని పొందుతుంది అందుకే మనకి సంప్రదాయంలో ఎక్కడికి వెళ్ళినా ప్రదక్షిణం చెయ్యడం అనేటటువంటిది ఒక అలవాటు అప్రదక్షిణంగా కూర్చోకూడదు అప్రదక్షిణంగా కూర్చుంటే అగౌరవపరచవలసినది అని గుర్తు ప్రదక్షిణం చేస్తే గౌరవించవలసినది అని గుర్తు ఏదైనా పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ పురస్సరంగా పెడతారు తప్ప అప్రదక్షిణంగా వెళ్ళకూడదు కాబట్టి ఆ లోపల ఉన్నటువంటి విఘ్న యంత్రాన్ని ఆ భండాసురుడి యొక్క పనుపును